అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ జతై చేరనా ప్రియా, ఎపిసోడ్ నెంబర్ 6. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. విక్రమ్తో మాట్లాడకుండా లోపలికి వెళ్తుంది వల్లి. అది గమనించిన సతీష్ విక్రమ్ దగ్గరికి వచ్చి, ఇంకా ఎన్ని రోజులు బావా ఇలాగా, నువ్వెందుకు వెళ్ళిపోయావో వల్లికి చెప్పేస్తే అంటాడు. వద్దురా, ఎలాగో నేను తనని మోసం చేశాను అనుకుంటుంది కదా, అలాగే అనుకోని. ఇలాంటి పరిస్థితిలో తనకి తెలియకపోవటమే మంచిది. వల్లికి నేనంటే చాలా ఇష్టం రా, కానీ మళ్ళీ వదిలేసి వెళ్ళిపోతానని తన భయం అంతే. నా ప్రేమతోనే తను మళ్ళీ నాతో మునుపటిలా ఉండేలా చేసుకుంటా అనే నమ్మకం నాకుంది అంటాడు విక్రమ్. తర్వాత రోజు నుండి సతీష్ శ్వేత విక్రమ్ వాళ్ళతో ముభావంగా ఉంటుంది. విక్రమ్ మాట్లాడటానికి ప్రయత్నించినా కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయేది. ఇవన్నీ గమనిస్తున్న శ్వేత సతీష్ కూడా ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉంటారు. ఎంగేజ్మెంట్ పనులు జరిగిపోతున్నాయి. బంధువులు వచ్చేస్తున్నారు. ఇల్లంతా సందడిగా ఉంది. కానీ రోజులు ఎవరి కోసం ఆగవు కదా. అలా ఎంగేజ్మెంట్ ముందు రోజు వల్లికి సౌరవ్ ఫోన్ చేస్తాడు. గోరింటాకు పెట్టుకోవటం వలన శ్వేత కాల్ లిఫ్ట్ చేసి వల్లి చెవు దగ్గర పెడుతుంది. వల్లి, ఏం ఆలోచించుకున్నావు అంటాడు. దేని గురించి సౌరవ్ అంటుంది వల్లి. అంటే విక్రమ్ని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. ఖచ్చితంగా అంటుంది వల్లి. కానీ ఎందుకు వల్లి, వాడు నిన్ను మోసం చేస్తున్నాడు. వాడు వీడు అని నోరు జారితే పళ్ళు రాలుతాయి అంటుంది వల్లి. విక్రమ్ నిన్ను మోసం చేస్తున్నాడు వల్లి అంటాడు సౌరవ్. నా లైఫ్ గురించి నీకనవసరం వల్లి అంటాడు సౌరవ్. వల్లి కాల్ కట్ చేస్తుంది. శ్వేత అక్కడి నుంచి బయటికి వెళ్తుంటే వల్లి పిలుస్తుంది. ఏంటి వల్లి అంటుంది శ్వేత. నీతో కొంచెం మాట్లాడాలి శ్వేత. దేని గురించి వల్లి? నాకేమైనా చెప్పాలా అంటుంది. శ్వేత వల్లిని హక్ చేసుకొని, మా అన్నయ్య చాలా మంచివాడు వల్లి, వాడేం చేశాడు అని పక్కన పెడితే ఎందుకు చేసుంటాడు అని ఆలోచించు, వాడి గురించి నీకంటే ఎక్కువ ఎవరికి తెలుసు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వల్లి మనసుకెందుకో విక్రమ్ తప్పు చేయలేదు అనిపిస్తుంది. తనే అర్థం చేసుకునే ప్రయత్నం చేయలేదు అనుకుని కుదుటపడుతుంది. తర్వాత రోజు పొద్దున వల్లి లేచి కిచెన్లోకి వస్తే అక్కడే ఉన్న పార్వతమ్మ గారు, ఈరోజు కూడా నీకు ఈ పనులు ఎందుకు వల్లి, పని వాళ్ళు ఉన్నారు, మేమందరం ఉన్నాం కదా, కాసేపు పడుకో అంటారు. పర్లేదమ్మమ్మ, మీరు కూర్చోండి, నేను మీకు కాఫీ ఇస్తాను అంటుంది వల్లి. ఇంతలో శారద వచ్చి, వచ్చావా వల్లి, రోజు అన్ని పనులు నువ్వే చూసుకుంటున్నావు, ఈ రోజు ఒకరోజు ఏం చేయటానికి లేదు, ఇక నుండి వెళ్ళు అంటుంది. ఇక వల్లి ఏం చెప్పినా తనని ఏం చేయనివ్వరు అని అర్థమయ్యి అక్కడి నుంచి బయటికి నడుస్తూ విక్రమ్కి తగిలి పడిపోబోతే విక్రమ్ తనని పడకుండా పట్టుకుంటాడు. కళ్ళు మూసుకున్న వల్లి మొహం మీద పడి ముంగురులు చెవి వెనక్కి పెడుతూ తనని అలాగే చూస్తూ ఉంటాడు. వల్లి కింద పడలేదని కళ్ళు తెరిచి అందంగా నవ్వుతున్న విక్రమ్ని చూసి తనెక్కడున్నది మర్చిపోయి అలాగే చూస్తుంది. చుట్టూ అందరి నవ్వులు వినిపించి తేరుకొని సిగ్గుపడుతూ రూంలోకి వెళ్ళిపోతుంది. విక్రమ్ కూడా నవ్వుతూ పైకి వెళ్ళిపోతాడు.
వీళ్ళని చూసిన శారద పార్వతమ్మల ఆనందానికి హద్దే లేదు. అప్పుడే కిందికొస్తున్న శ్వేత అందరూ నవ్వటం చూసి ఏమైంది అంటుంది. నువ్వు మిస్ అయ్యావులే అంటారు పార్వతమ్మ. త్వరగా కానివ్వండి అని జగన్నాథం గారు అనటంతో అందరూ వారి వారి పనులు పడతారు. టైం అవుతుందనగా అందరూ రెడీ అయ్యి వస్తారు. విక్రమ్ వల్లి కలిసి మెట్లు దిగొస్తుంటే చూసేవారికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. వల్లి పైకి నవ్వుతుంది కానీ ఏదో తెలియని బాధ తన మనసుని ఆవరించింది. కళ్ళలో సన్నటి నీటి పొర. విక్రమ్ చూపు దాటిపోలేదు. విక్రమ్ వల్లి చెయ్యి పట్టుకొని ముందుకు నడిచాడు. అలా వాళ్ళు స్టేజ్ పైకి రాగానే పంతులు గారు వాళ్ళతో పూజ చేపించి, అయ్యా జగన్నాథం గారు, ఇక్కడ పూజ పూర్తయింది. అమ్మాయి అబ్బాయి ఇరువురు తల్లిదండ్రులు వచ్చి తాంబూలాలు మార్చుకోండి అంటారు. అప్పటి వరకు కళ్ళలో దాగిన నీరు బయటికి తొంగి చూసింది వల్లికి. అందరూ మౌనంగా నించున్నారు. ఇంతలో సతీష్ వాళ్ళ నాన్న శ్రావణ్ గారు ముందుకొచ్చి, అయ్యా పంతులు గారు, అమ్మాయికి తల్లిదండ్రులు లేరు, తను నాకు కూతురు లాంటిదే, మేం తీసుకుంటాము అంటారు. సతీష్ బయట నుండి అప్పుడే లోపలికొస్తూ వద్దు నాన్న అంటాడు. వల్లి సతీష్ని ప్రశ్నార్థకంగా చూస్తుంది. ఎందుకొద్దురా అంటాడు శ్రవణ్. నేనొద్దన్నది మీరు తీసుకోవటం ఇష్టం లేక కాదు నాన్న, ఒకసారి అటు చూడండి అని ద్వారం వైపు చూపిస్తాడు. అందరూ అటు చూస్తారు, కానీ ఎవరికి అక్కడున్నది ఎవరో తెలీదు. ఇంతలో వల్లి నాన్న అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన్ని హక్ చేసుకుని ఏడుస్తుంది. అతను కూడా వల్లిని ఓదారుస్తూ, ఊరుకో తల్లి, ఏడవకు, నిన్ను మళ్ళీ చూస్తాననుకోలేదు అని అంటారు శ్రీనివాస్ గారు, వల్లి వాళ్ళ తండ్రి. వల్లి ఇంకా ఏడుస్తూనే ఉంటే రఘురాం గారు వల్లి తలపై చేయి వేసి నిమురుతూ, నువ్విలా ఏడవటానికేనా విక్రమ్ ఇంతలా కష్టపడ్డాడు అంటారు. వల్లి రఘురాం గారి వైపు చూసి, ఏమంటున్నారు మావయ్య అంటే విక్రమ్ అంటూ ఆగిపోతుంది. అవును బంగారు తల్లి, నన్ను వెతుక్కుంటూ వచ్చాడు. నన్ను వాడి చెర నుండి కాపాడి కొడుకులాగా జాగ్రత్తగా చూసుకున్నాడు. మళ్ళీ నీ ముందు మామూలు మనిషిలాగా నిలబెట్టాడు శ్రీ అంటారు శ్రీనివాస్. వల్లి విక్రమ్ దగ్గరికి వెళ్ళి సారీ విక్కీ అంటూ హక్ చేసుకుంటుంది. లవ్ you Valli అంటాడు విక్రమ్. వల్లి విక్రమ్ కళ్ళలోకి చూస్తూ వల్లి కాదు శ్రీ అంటుంది. విక్రమ్ నవ్వుతూ ఇంకా గట్టిగా హక్ చేసుకుని లవ్ you Shri అంటాడు. వల్లి కూడా నవ్వుతూ లవ్ you Vicky అంటుంది. అందరూ నవ్వుతూ వాళ్ళని చూస్తారు. అయ్యా జగన్నాథం గారు, ముహూర్తం దాటిపోతుంది, మీరందరూ ఇలా వచ్చి తాంబూలాలు మార్చుకోండి అని పంతులు గారు అనటంతో అందరూ తేరుకుంటారు. వల్లి విక్రమ్ని వదిలి నవ్వుతూ స్టేజ్ పైకి వెళ్తుంది. సత్యనారాయణ గారు పక్కగా నించోగా శ్రావణ్ పావని దంపతులు, సతీష్ తల్లిదండ్రి రఘురాం శారద గారు తాంబూలాలు మార్చుకుంటారు. విక్రమ్ వల్లిని నవ్వుతూ చూస్తూ ఉంటారు. వల్లి విక్రమ్ని చూసి ఏంటి అన్నట్టు కళ్ళు ఎగరేస్తుంది. నువ్వు హ్యాపీగా ఉన్నావా అంటాడు. వల్లి నవ్వుతూ చాలా చాలా హ్యాపీగా ఉన్నాను విక్కీ అంటుంది. రే బావా, మా చెల్లితోనే తర్వాత మాట్లాడొచ్చు కానీ ముందు రింగ్స్ మార్చుకోండిరా అంటాడు సతీష్. ఇద్దరు నవ్వుకొని అందరి సమక్షంలో ఉంగరాలు మార్చుకుంటారు.
అది చూస్తున్న సత్యనారాయణ గారి కళ్ళు చెమ్మగిల్లాయి. విక్రమ్ వల్లిని తన వైపుకు తిప్పుకొని నుదుటిపైన ముద్దు పెడతాడు. కెమెరామెన్ ఫోటో క్లిక్ మనిపిస్తాడు. అందరూ అరుస్తూ క్లాప్స్ కొడతారు. వల్లి సిగ్గుతో ముడుచుకుపోతుంది. శ్వేత వల్లి పక్కన చేరి ఆట పట్టిస్తుంది. ఇది ఇలా ఉండగా విక్రమ్, సతీష్ ఫ్రెండ్స్ ముంబై నుండి రానే వస్తారు. అక్కడంతా వాళ్ళ గోల షురూ అవుతుంది. రే దుర్మార్గుడా, ఎన్ని రోజులైందిరా నువ్వు మాట్లాడి, సడన్గా ఫోన్ చేసి ఇలా ఎంగేజ్మెంట్కి పిలిచావు అంటుంది దీప. విక్రమ్ నవ్వుతూ, కుదరలేదు దీప, సారీ అంటాడు. మేం నీతో మాట్లాడం బావా, మేము మా చెల్లిని చూడటానికి వచ్చాము అంటూ అందరూ వల్లిని పరిచయం చేసుకుని వల్లితో మాట్లాడతారు. వల్లి కూడా అందరితో ఇట్టే కలిసిపోయి పలకరిస్తుంది. ప్రణవ్ అన్నయ్య, మీరు సతీష్, విక్రమ్ రూమ్మేట్స్ కదా అంటుంది వల్లి. హా అవును, నా గురించి నీకు చెప్పాడా వీడు అంటాడు ప్రణవ్. హా చెప్పారు, నీ గురించి ఇంకా నేహ గురించి కూడా చెప్పాడు అంటూ నేహాను చూస్తుంది. నేహ నవ్వుతూ, హో అన్నీ తెలుసా అయితే అంటుంది. హా అన్నీ చెప్పే ఉంటాడులే, పులిహోర కలపాలి కదా అంటాడు ప్రణవ్. విక్రమ్ నవ్వుతూ, రే బావా, మీ గురించి చెప్పటం కూడా తప్పేనా అంటాడు. మేం వాడితో మాట్లాడమని చెప్పి చెప్పు వల్లి అంటాడు ప్రణవ్. అయ్యో ఈసారికి వదిలేయండి అన్నయ్య అంటుంది వల్లి. సరే నువ్వు చెప్పావు కాబట్టి వదిలేస్తాం అంటాడు అంకిత్. విక్రమ్ మా గురించి నీకేం చెప్పాడో తెలియదు కానీ వల్లి నీ గురించి మాత్రం రోజూ జపం చేసేవాడు, మా వల్లి ఇలా మా వల్లి అలా అని అంటాడు ప్రణవ్. మరి నా గురించి మా అన్నయ్య ఏం చెప్పేవాడు కాదా అయితే అంటుంది శ్వేత చిరుకోపంగా బుంగముద్దు పెట్టి. అయ్యో శ్వేత, నీ గురించి ఇద్దరూ చెప్పేవాళ్ళు, సతీష్ గాడు ఎక్కువ చెప్పేవాడు అంటాడు. సతీష్ ప్రణవ్ని కంగారుగా తట్టగానే అదే నువ్వు వల్లి బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పేవాడు అంటూ కవర్ చేస్తాడు. అమ్మో వీళ్ళని కదిలిస్తే మొదటికే మోసం వస్తుంది అనుకుంటూ సతీష్ని చూస్తుంది. అప్పటికే సతీష్ శ్వేతాని కోపంగా చూస్తూ ఉండటం చూసి బాబోయ్ నాకు మూడింది ఈరోజు అనుకుంటుంది. అందరూ ఇలాగే ఉంటే ఎలా, సతీష్ మీ ఫ్రెండ్స్ని లంచ్కి తీసుకెళ్ళు అంటుంది శారద. సతీష్ అందరినీ తీసుకుని లంచ్కి వెళ్తాడు. సతీష్ కోపంగా ఉన్నాడని కూల్ చేయడానికి శ్వేత వాళ్ళతో వెళ్తుంది. సతీష్ని మధ్యలో ఎవరో పలకరించేసరికి ఆగి మాట్లాడుతూ ఉంటాడు. మీ పెళ్ళెప్పుడు మరి అంటుంది నేహ శ్వేతతో. ఏమో నేహ, అన్నయ్యకి చెప్పాలంటేనే మాకు ధైర్యం సరిపోవట్లే, ఇంకా ఇంట్లో అందరికీ ఎలా చెప్తామో ఏమో అంటుంది శ్వేత. అవన్నీ మావాడు చూసుకుంటాడులే శ్వేత, నువ్వేం టెన్షన్ పడకు అంటాడు ప్రణవ్. అయినా విక్రమ్ ఒప్పుకుంటాడులే శ్వేత, మంచి టైం చూసి చెప్పేయండి అంటాడు రోహిత్. ఏంటి అందరూ ఏం మాట్లాడుతున్నారు అంటాడు సతీష్. మాకు మాకు చాలా ఉంటాయిరా అంటుంది నేహ. అబ్బో సరే కానివ్వండి అంటాడు సతీష్. అందరూ మాట్లాడుతూ లంచ్ చేస్తారు. శ్వేత సతీష్ వాళ్ళకి ఏం కావాలో చూస్తూ వాళ్ళతో మాట్లాడుతూ అక్కడే ఉంటారు. వాళ్ళు అలా వెళ్ళగానే వల్లిని పార్వతమ్మ గారు, పిలిచి తెలిసిన వాళ్ళకి పరిచయం చేస్తుంది. తర్వాత వల్లి వెనక్కి చూసేసరికి విక్రమ్ కనిపించకపోవటంతో శ్వేత వాళ్ళ దగ్గర ఉన్నారేమో అని వెళ్తూ ఉంటే ఎవరో వల్లి చేయి పట్టుకుని రూంలోకి లాగుతారు. వల్లి అరవబోతుంటే నోటికి చేయి అడ్డుపెట్టి అరవకు శ్రీ, నేనే అంటాడు విక్రమ్. వల్లి అరవకుండా చేయి తీయు అన్నట్టు సైగ చేస్తుంది. ఏంటి విక్కీ, ఎవరైనా చూస్తే అంటుంది వల్లి. విక్రమ్ ఒక చెయ్యి వల్లి నడుం చుట్టూ వేసి దగ్గరికి లాక్కుని ఒక చెయ్యి బుగ్గపై వేసి, చాలా రోజులుగా నీపైన బెంగ పెట్టుకున్నాను, తీర్చుకుందాం అని అంటాడు కళ్ళలోకి చూస్తూ. వల్లి సిగ్గుతో కళ్ళు దించేసి, వదులు విక్కీ, ఎవరైనా చూస్తే బాగోదు అంటుంది. రిటర్న్ గిఫ్ట్ తీసుకోకుండానే ఎలా వదలాలి అంటూ వల్లి మొహం తన రెండు చేతుల్లోకి తీసుకుని ముద్దులు పెడుతూనే ఉంటాడు. వల్లి ఎంత ట్రై చేసినా విక్రమ్ తనని వదలటం లేదు. వల్లి కళ్ళు మూసుకొని, విక్రమ్ ఎవరైనా చూస్తే బాగోదు వదులు అంటుంది. చూస్తే కాదే చూసేశాం అనే మాటలు వినిపించి డోర్ వైపు చూస్తారు ఇద్దరు. పార్వతమ్మ, శారద, శ్వేత, నేహ, సతీష్, ప్రణవ్, రోహిత్ అందరూ ఉండటంతో వల్లి విక్రమ్ గుండెలపై తల దాచేసుకుంటుంది సిగ్గుతో. శారద, వీళ్ళకి పెళ్ళి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేసేయాలి, లేదంటే పెళ్ళికి ముందే మూడో తరాన్ని నా చేతిలో పెట్టేస్తారు అంటుంది పార్వతమ్మ. అవునత్తయ్య అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు శారద, పార్వతమ్మ. విక్రమ్ నవ్వుతూ, ఏంటి బావా ఇలా వచ్చారు అంటాడు. తమరి కృష్ణలీలలు చూడటానికి అంటాడు సతీష్. సిగ్గుపడింది చాలన్నగారు, ఆకలవుతుంది పదండి అంటుంది శ్వేత. అలా సరదాగా ఆ రోజు గడిచిపోతుంది. సాయంత్రం అందరూ వెళ్ళిపోవటంతో అందరూ అలసిపోయి కాస్త తినేసి పడుకుంటారు. వల్లి సత్యనారాయణ గారి రూమ్కి వెళ్ళి చూసి ఆయన పడుకుని ఉండటంతో ఆయన చెయ్యి పట్టుకొని, చాలా మిస్ అయ్యాను నాన్న మిమ్మల్ని అనుకుంటూ అక్కడే తండ్రి చేతిపై నిద్రపోతుంది. తెల్లవారుతుండగా నిద్ర లేచిన సత్యనారాయణ గారు వల్లిని చూసి తలపై నిమురుతూ ఉంటారు. కాసేపటికి లేచి వాళ్ళ నాన్నని చూసి నవ్వుతూ, గుడ్ మార్నింగ్ నాన్న అంటుంది వల్లి. వల్లి చేతిని ముద్దాడుతూ గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి అంటారు. తండ్రి కూతురు ఏం కబుర్లు చెప్తున్నారు అంటారు అక్కడికే వస్తూ జగన్నాథం గారు. ఇద్దరు లేచి కూర్చుంటారు. పర్లేదు కూర్చోండి అంటారు ఆయన. కాఫీ కావాలా తాతయ్య అంటుంది వల్లి. ఎవరికి ఏం కావాలో నీకు ఇట్టే తెలిసిపోతాయి అంటారు జగన్నాథం గారు. వల్లి నవ్వుతూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాఫీ కలిపి అందరికీ ఇస్తుంది. అందరూ కాఫీ తాగుతూ ఒక దగ్గర కూర్చుంటారు. జాగింగ్ నుండి వచ్చిన విక్రమ్ అందరినీ చూసి, ఏంటి అందరు అలా కూర్చున్నారు, వాళ్ళు 8 గంటలకు వచ్చేస్తారు అంటాడు. అయ్యో అవునా, చాలా పనులున్నాయంటూ లోపలికి వెళ్తారు పార్వతమ్మ, శారద. వాళ్ళ వెనకే వల్లి, శ్వేత కూడా వెళ్తారు. ఎవరొస్తున్నారమ్మా అంటుంది శ్వేత. నీ ముక్కుకి తాడు వేసేవాడు నిన్ను చూసుకోవటానికి వస్తున్నాడు అంటుంది పార్వతమ్మ. వల్లి, శ్వేత ఇద్దరూ షాక్. శ్వేతకి మాటలు రావట్లేదు. ఎవరమ్మమ్మా అంటుంది వల్లి. ఏమో అమ్మా, మాకు కూడా తెలీదు, రఘురామ్కి తెలిసిన వాళ్ళంట. ఈ పెళ్లి చూపులన్నీ ఏదో నమ్మునాకి అంతే, అసలు పెళ్లి చేసేయడమే తరువాయి ఇంకా అంటారు పార్వతమ్మ.
అత్తయ్య, మీకు విషయం చెప్పాలి అంటుంది వల్లి శారద గారిని చూస్తూ. మాటలాపి పని కానివ్వండి త్వరగా అంటారు జగన్నాథం గారు. వల్లి, తర్వాత మాట్లాడదాం, టైం లేదు, నువ్వు వెళ్ళి శ్వేతాని రెడీ చేయి అంటుంది శారద. ఇది సమయం కాదనుకొని శ్వేతాని తీసుకుని పైకి వెళ్తుంది వల్లి. శ్వేత బెడ్ పైన కూర్చొని ఏడుస్తుంది. శ్వేత ఏడవకే, ముందు అన్నయ్యకి ఫోన్ చేయి అంటుంది వల్లి. శ్వేత సతీష్కి ఫోన్ చేస్తే మీ అన్నయ్య ఎవరిని చూపిస్తే వాళ్ళని చేసుకో అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. శ్వేత ముందు రెడీ అవ్వు, తర్వాత నీకు అబ్బాయి నచ్చలేదని చెప్పి ఏదో ఒకటి చేద్దాం అంటుంది వల్లి. విక్రమ్ లోపలికి వస్తూ, హే ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు నువ్వు, వాళ్ళు వస్తున్నారంట, త్వరగా రెడీ అవ్వు అని చెప్పి వెళ్ళిపోతాడు. వల్లి శ్వేతాని రెడీ చేస్తుంది. శ్వేత కంట్లో నుండి నీళ్లు జారుతూనే ఉంటాయి. వల్లి ఓదారుస్తూ, శ్వేత ఏడవకు, నేను ఒకసారి విక్రమ్తో మాట్లాడతా అని చెప్పి విక్రమ్ రూమ్కి వెళ్తుంది. విక్రమ్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నా పట్టించుకోకుండా, ఏంటి విక్రమ్ నువ్వు చేసేది, అక్కడ ఆ పిచ్చిది ఏడుస్తుంది అంటుంది వల్లి. నేను మళ్ళీ కాల్ చేస్తా అని అవతల వాళ్ళకి చెప్పి, ఎందుకు ఏడవటం అంటాడు విక్రమ్ కూల్గా వల్లిని చూస్తూ. వల్లి విక్రమ్ని చూస్తే చాలా కోపం వస్తుంది. చెప్పు వల్లి, ఎందుకు ఏడుస్తుంది అంటాడు విక్రమ్. అది తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటుంది వల్లి. అదంతా నాకు తెలీదు, ఈ పెళ్ళి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది అంటాడు విక్రమ్. తన మనసుతో పనిలేదా మీకు అంటుంది వల్లి కోపంగా. శ్వేత నా చెల్లి, తనకేం చేస్తే మంచిదో నాకు తెలుసు అంటాడు విక్రమ్. కానీ విక్రమ్ తను ఒకరిని ప్రేమిస్తుంది అంటుంది వల్లి. నాకు తెలుసు, అందుకే ఈ పెళ్ళి అంటాడు విక్రమ్. తెలిసి తనని బాధపెడుతున్నావా, నీకోసం ఎంత చేసింది తను అంటుంది వల్లి. ఇంతలో బయట కార్ సౌండ్ వినిపించడంతో అదిగో వాళ్ళు వచ్చేశారు అంటూ వల్లిని కూడా తీసుకుని కిందికి వెళ్తాడు. లోపలికొచ్చే వాళ్ళని చూసి వల్లి షాక్ అయ్యి విక్రమ్ని కోపంగా చూస్తుంది. ఏమైంది అంటాడు విక్రమ్. నాకెందుకు చెప్పలేదు అంటుంది వల్లి. చెప్తే ఏం చేస్తావు, శ్వేతకి చెప్తావా అంటాడు విక్రమ్. హా ఇప్పుడే వెళ్ళి చెప్తా అంటూ పైకి వెళ్తుంది. విక్రమ్ తన వెనకే వెళ్ళి వేరే రూమ్లోకి లాక్కుని వెళ్ళి, నువ్వు శ్వేతకి చెప్పడానికి వీల్లేదు అంటాడు విక్రమ్. అది కాదు విక్రమ్, తను ఇప్పటికే ఏడుస్తుంది, ఇంకా ఏడిపిస్తావా అంటుంది వల్లి. తప్పదు వల్లి, నువ్వు తనకేం చెప్పకుండా వెళ్ళి కిందికి తీసుకునిరా, చెప్పావనుకో అంటూ వల్లిని గట్టిగా హక్ చేసుకుని చెవి దగ్గర, నేను నువ్వు అనుకునేంత మంచివాణ్ణి కాదు, మరి చూసుకో అంటాడు. వల్లి విక్రమ్ని దూరంగా నెట్టేసి, సరేలే మహాన్ బావా చెప్పను అంటూ బయటికి వెళ్తుంది. శ్వేతని వల్లి కిందికి తీసుకొచ్చి రఘురాం గారి పక్కన కూర్చోబెట్టి శ్వేత వెనక నించుంటుంది. అందరూ నవ్వుతూ మాట్లాడుతున్నారు. శ్వేత మాత్రం వస్తున్న ఏడుపంతా పంటి కింద అనగబెట్టి కూర్చుంటుంది. అమ్మాయితో మాట్లాడాలంటే మాట్లాడండి అంటారు రఘురాం గారు.
అబ్బాయి లేచి నించోటంతో శ్వేత పైకి తీసుకెళ్ళు అంటుంది వల్లి. శ్వేత వల్లిని సీరియస్గా చూస్తుంది. శ్వేత కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. కానీ అలాగే పైకి నడుస్తుంది. శ్వేతని అలా చూసిన వల్లికి విక్రమ్పై చాలా కోపం వస్తుంది. శ్వేత అతన్ని తన రూమ్కి తీసుకువెళ్తుంది. అతను చైర్లో కూర్చుంటాడు. వల్లి కొంచెం దూరంలో వేరే వైపుకు తిరిగి నించుంటుంది. కాసేపటి మౌనం తర్వాత నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదంటుంది శ్వేత కళ్ళల్లో నీరు జారుతుంటే. నన్ను చూసి అదే మాట చెప్పు అంటాడు అతను శ్వేత భుజంపై చేయి వేస్తూ. ఆ గొంతు గుర్తుపట్టి వెనక్కి తిరిగి చూస్తే సతీష్. అప్పటి వరకు ఉన్న బాధంతా బయటకు వచ్చేసింది. కోపం మొత్తం సతీష్పై చూపిస్తూ కొడుతూనే ఉంది శ్వేత. సతీష్ తనని పట్టుకొని గట్టిగా హక్ చేసుకుంటారు. కాసేపటికి తేలికపడి శ్వేత కూడా సతీష్ని హక్ చేసుకుంటుంది. నేను ఫోన్ చేస్తే ఎందుకు అలా చెప్పావు అంటుంది శ్వేత. మీ అన్నయ్య అలాగే చెప్పమన్నాడు, లేదంటే నా ప్లేస్లో వేరే వాడిని చూపిస్తా అన్నాడు అంటాడు సతీష్. చంపేశావు కదా అంటూ ఏడుస్తుంది. సతీష్ తన కళ్ళని తుడుస్తూ నీలో ఈ సంతోషం చూడాలని పాపం నిన్ను చాలా కష్టపడి ఏడిపించాడు మా బావ అంటాడు సతీష్. ఏంటి పెళ్ళిష్టం లేదని చెప్పేయనా మరి అంటుంది వల్లి శ్వేతాని చూసి కన్ను కొట్టి. అంటే నీకు కూడా తెలుసా అంటుంది శ్వేత. హా, నీకు తెలిసే 10 నిమిషాల ముందు తెలుసు అంటాడు విక్రమ్. అన్నయ్య అంటూ విక్రమ్ వెనక పరిగెడుతూ కొడుతుంది శ్వేత. అది చూసి అందరూ నవ్వుకుంటారు. ఇంకా వదలవే వాణ్ణి అంటారు పార్వతమ్మ. మీరెవరూ మాట్లాడొద్దు, అందరూ కలిసి నన్ను ఏడిపిస్తారా అంటుంది బొంగమూతి పెట్టుకొని. విక్రమ్ శ్వేతాని దగ్గరికి తీసుకొని నా చెల్లి మనసు నాకు తెలీదా అంటాడు. వల్లి కూడా విక్రమ్ని పట్టుకొని మరీ ఇంతలా టెన్షన్ పెట్టాలా అంటుంది. ఎప్పుడు నువ్వే ఏడిపిస్తావా అందరినీ, అందుకే చిన్న జలకిచ్చాను అంటాడు నవ్వుతూ. అసలు నీకెలా తెలుసు విక్రమ్ అంటుంది వల్లి. అన్నీ చెప్తేనే తెలుస్తాయా వల్లి, నీకు వీళ్ళు చెప్తేనే తెలిసిందా అంటాడు విక్రమ్. సతీష్ నవ్వి సారీ బావా, చెప్పాలనే అనుకున్నాం కానీ ఈలోపు నువ్వే తెలుసుకున్నావు అంటాడు. విక్రమ్ శ్వేతాని సతీష్ని పక్కన నించోబెట్టి మా బంగారాన్ని జాగ్రత్తగా చూసుకుంటే క్షమిస్తాం అంటాడు. శ్వేతపై చేయి వేసి ఒక స్మైల్ ఇస్తాడు సతీష్. అమ్మయ్య, పొద్దున్నుంచి నటించలేకపోయామనుకో అంటారు రఘురామ్ గారు. నాన్న మీరు కూడానా అంటుంది శ్వేత రఘురామ్ గారి మెడ చుట్టూ చేతులు వేసి గుండెలపై తలవాల్చి. తప్పలేదు బంగారం అంటూ బుగ్గని తడతారు రఘురామ్ గారు. అందరూ నవ్వుతూ శ్వేతాని ఆట పట్టిస్తూ ఉంటారు. శ్వేత సతీష్ల ఎంగేజ్మెంట్ డేట్ ఇంకో నెల తర్వాత పెట్టుకొని తర్వాత 10 రోజుల్లోనే పెళ్లి పెట్టుకుంటారు. అన్ని పనులు పూర్తి చేసి వాళ్ళ నాన్న దగ్గర కూర్చుంటుంది వల్లి. అన్ని విషయాలు చెప్తూ చాలా సంతోషంగా ఉంది. నాన్న, అసలు మీరు ఎన్ని రోజులు ఏమయ్యారు? నన్ను వెతికే ప్రయత్నమైనా చేశారా అంటుంది వల్లి. ఆయన ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. చెప్పండి నాన్న అంటుంది వల్లి.
లేదు, నిన్ను వెతికే ప్రయత్నం ఆయన చేయలేరు అని వెనక నుండి రఘురాం గారు అంటారు. వల్లి అయోమయంగా చూస్తుంది. అవును వల్లి, బాబాయ్ నిన్ను వెతికే పరిస్థితిలో లేరు. చాలా కాలం ఆయన కోమాలో ఉన్నారు అంటాడు సతీష్. ఒక్కసారిగా వల్లి కుప్పకూలిపోతుంది. ముగ్గురు వల్లి దగ్గర కూర్చొని, నువ్వు ఇలా అయిపోతావని విక్రమ్ నీకు ఈ విషయం చెప్పలేదు. నువ్వు ఇంటికి వచ్చినప్పుడు మీ అమ్మ నాన్న గురించి చెప్తే నేను ఎంక్వైరీ చేయించాను గుర్తుందా? అప్పుడక్కడ మీ నాన్న డెడ్ బాడీ కనిపించలేదని తెలిసింది. నేను ఇంకా కనుక్కోవటానికి ప్రయత్నిస్తుంటే శారద వద్దని వారించింది. నేను అక్కడితో ఆపేశాను. విక్రమ్ కంపెనీ స్టార్ట్ చేసే టైంలో మీ నాన్నని ఒక హాస్పిటల్లో చూశాడు. వల్లి రూమ్లో వాళ్ళ నాన్న ఫోటో ఉంది. రఘురామ్ గారి ఎంక్వైరీలో ఫోటో దొరకటం వల్ల ఆయన దాన్ని ఫ్రేమ్ చేపించి వల్లి రూమ్లో పెట్టించారు. తర్వాత కనుక్కుంటే ఆయన చాలా కాలంగా కోమాలో ఉన్నారని, నరేంద్ర తనకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారని, ఏమైనా తేడా వస్తే ప్రాణాలు తీసేస్తారని తెలిసింది. అలాంటి టైంలో మీ నాన్నని కాపాడుతూ మనకి దగ్గరగా ఉంటే అందరం ప్రమాదంలో పడతామని మనల్ని వదిలి లండన్ వెళ్తున్నట్టు చెప్పాడు విక్రమ్. ఆ నరేంద్ర దగ్గర జాబ్ సంపాదించి వాడి దృష్టి బిజినెస్ మీదకి మళ్లించి మీ నాన్నని వాడి దగ్గర నుంచి మా కంట్రోల్లోకి తెచ్చాడు. కానీ వాడికి మీ నాన్న ఎక్కడున్నాడో తెలిసి చంపటానికి వెళ్తుంటే వేరే దారి లేక ఆ నరేంద్రని చంపేశాడు. ఆయనని అలా చూసి నువ్వు తట్టుకోలేవని ఆయన్ని మామూలు మనిషిని చేశాక నీ దగ్గరికి తీసుకురావాలి అనుకున్నాడు. ట్రీట్మెంట్ చేపిస్తూ జాగ్రత్తగా చూసుకున్నాడు. పరిస్థితి కాస్త మెరుగుపడ్డాక మీ బంధం తెగిపోయే పరిస్థితి వస్తుందనిపించి నేనే వచ్చేయమని చెప్పాను. కానీ అప్పటికే నువ్వు విక్రమ్ని దూరం పెట్టేశావు. అర్థం చేసుకునే స్టేజ్లో నువ్వు లేవు వల్లి. మీ పెళ్లి చేస్తే వాడి ప్రేమతో మళ్ళీ మీరు దగ్గరవుతారు అనుకున్నాము. ఆయన బంగారు తల్లి, పెళ్ళి ఆయన లేకుండా జరగటం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదేమో. అందుకే పెళ్ళి అనుకోగానే కోమాలో నుండి బయటకు వచ్చారు. తీసుకురావటం కాస్త ఆలస్యమైంది. కానీ ఆయన లేకుండా ఎంగేజ్మెంట్ చేసుకోను అని పట్టుబట్టి నిన్న టైంకి ఆయన వచ్చేలా విక్రమ్ ప్లాన్ చేశాడు అని చెప్తారు రఘురామ్ గారు. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే బాబాయ్, ఆ నరేంద్ర నిన్ను చంపాలి అనుకున్నాడు కదా, మళ్ళీ ఎందుకు ట్రీట్మెంట్ చేపించాడు అంటాడు సతీష్. అవును కదా, మనం కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకు బ్రతికించాడు? ఇది వల్లి నాన్నగారే చెప్పాలి. అసలేం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.